మన జగనన్న ప్రతి మహిళ ఈరోజు చూస్తున్నాం, ఏ పథకం ఉన్నా మహిళల అకౌంట్లో నేరుగా పడే పరిస్థితి. ఏ దళారు లేడు, ఏ బ్రోకర్ లేడు, ఎవరికి రూపాయి లంచం ఇవ్వలేదు, ఎవరు దళారుల మధ్యలో వచ్చి బేరసారాలు చేసే పరిస్థితి లేదు. ఎవరైతే బెనిఫిషియరీ ఉంటారో వాళ్ళ అకౌంట్లో నేరుగా మీ డబ్బు వచ్చి పడే పరిస్థితి. గత ప్రభుత్వంలో ఒక పెన్షన్ రావాలన్నా, ఒక certificate, caste certificate, income certificate తీసుకోవాలన్నా మనం వాళ్ళకి లంచం ఇచ్చి వాళ్ళ చుట్టూరు తిరిగి ఇది చేస్తున్నాం. ఈరోజు మహిళలు చెప్తున్నా, మీరు ఇంట్లో మనం అన్నం వండుకునేటప్పుడు ఇది పెడతారు కదా, ఎసురు పెట్టుకొని సచివాలయం పోయి అప్లై చేసి మళ్ళీ అన్నం తిని తిరిగిపోయేతలకే సర్టిఫికేట్ మన చేతికి వస్తుంది. గత ప్రభుత్వంలో ఈ పరిస్థితి ఉండేదా అని అడుగుతా ఉన్నా. కాళ్ళు అరిగేలాగా, చెప్పులు అరిగేలాగా, దళారు లేక, రాజకీయ నాయకులు అండలు లేక సర్టిఫికేట్ రాని వాళ్ళు వందలాది మంది ఉన్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు వస్తే వానలు కూడా రావు, పొలాలన్నీ బీట్లు పారిపోతాయి. గతంలో చూసాం మనం. బుల్లితోనే కొట్టి మీరు మళ్ళీ ఇంటికి పంపించాలని, రేపు కేజీ బంగారం, 2 కేజీలు బంగారం అది ఇస్తాం ఇది ఇస్తాం అంటే ఉత్తిది అమ్మ, ఏం నమ్మబాకండి. మన జగనన్న ఒక్కడే చెప్పింది చేసేది. ఇంకా చెప్పింది చేసే మగోడు మన భూమి మీద లేడు, రాష్ట్రం లేదు, దేశంలో లేడు. దేశ చరిత్రలో ఎవడైనా సరే నేను మీకు మంచి చేసుంటేనే ఓటు వేయండి అని చెప్పే దమ్మున్న నాయకుడు, నిజాయితీపరుడు మన జగనన్న. దేశ చరిత్రలోనే ఎవడూ లేడు. నేను ఓటు వేసుంటేనే మీకు మంచి జరుగుంటే, మీ ఇంట్లో మంచి జరుగుంటే నాకు ఓటు వేయండి అని చెప్పే నాయకుడు ఎవరైనా ఉన్నాడా అని అడుగుతున్నా మీ అందరినీ. కాబట్టి ఈ జగనన్న మాట చెప్తే మాట తప్పేది ఉండదు. అది దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో మీరందరూ జగనన్నకి గుంట నక్కలకి వాళ్ళు కాకుండా సింగిల్గా ఉన్న సింహంలాగా ఉన్న జగనన్నకి మనందరినీ నమ్ముకున్నాడు జగనన్న. జెండాలు నమ్ముకోవాలా, పార్టీలు నమ్ముకోవాలా, నాయకులు నమ్ముకోవాలా, కేవలం పైన భగవంతుడిని కింద మనల్ని ప్రజలు నమ్ముకున్నాడు. కాబట్టి మీ అందరూ సహాయ సహకారాలు జగనన్నకు మెండుగా నిండుగా ఉండాలని, ప్రతి ఒక్కరూ మేరీ మురళన్ని అత్యంత మెజార్టీతో గెలిపించాలని, మీరు వేసే ప్రతి ఓటు మురళన్నకి అది సీఎం చెందుతుంది. ఇక్కడ మురళన్న ఎమ్మెల్యే అయితే మన జగనన్న సీఎం అవుతాడు. మన జగనన్న సీఎం అయితే మీకు వచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో ఏది ఆగకుండా వస్తాయి. చేసాం ఇది చేసామని ఒకటే అడగండి, ఈ కరోనా కాలంలో ఎక్కడ చచ్చారా మీరంతా? ఒక్క జగనన్నే మా అందరికి వచ్చి ఒక వాలంటీర్ అనే సైన్యాన్ని పెట్టుకొని ప్రతి ఇంటికి ఏం కావాలో ఈ రాష్ట్రంలో ఉండి ముందుకు నడిపించాడు. ఒక వైద్య బృందాన్ని యుద్ధ ప్రాతిపదికన వాళ్ళు చర్యలు తీసుకునే విధంగా జగనన్న ఆదేశించాడు. అప్పుడు ఈ గుంట నక్కలు, అడవి పందులు ఎక్కడ పోయాయని.